అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాటకు ముందు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. సో వేడిగా అప్పుడే హైదరాబాద్లో వేడి ఘాటులు అవి ఎక్కువగా అనిపిస్తున్నాయి. అన్ని చోట్ల ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. అందుకని ఎవరు 11 తర్వాత 4 లోపు బయటికి వెళ్ళకండి. సాధ్యమైనంత వరకు బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయండి. తప్పదు ఇంకా ఎలాగైనా వెళ్ళాలి అంటే కనుక ఒక ఉల్లిపాయ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. వెళ్తే వడదెబ్బ తగలకుండా ఉంటుంది. తర్వాత ఎక్కువ నీళ్లు తాగండి, ఎక్కువ మజ్జిగ తాగండి, బార్లీ నీళ్ళు తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి, కూల్ డ్రింక్స్ తాకండి, ఫ్రిడ్జ్లో నీళ్లు తాకండి, కుండలో నీళ్లు తాగండి. ఇది నా అడ్వైజ్ అండి. ఇంకా ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, ప్రముఖ హాస్య నటుడు చార్లీ చాప్లిన్ అటండి 88 ఏళ్ళు బతికారటండి ఆయన. ఆయన తన జీవితం గురించి ఒక 4 విషయాలు చెప్పారటండి. అందులో నంబర్ 1, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదటండి. మన సమస్యలైనా సరే, సమస్యలు ఎల్లకాలం ఉండిపోవు కదండి, కొన్నాళ్ళు ఉంటాయి, తర్వాత వాటంతట అవే సమసిపోతాయి. ఇంకా రెండోది, ఆయనకి వర్షంలో నడవడం అంటే చాలా ఇష్టం అటండి. ఎందుకంటే ఆయన కన్నీళ్ళు ఎదుట వాళ్ళకి కనబడదట, అందుకని ఆయనకు వర్షంలో నడవడం ఇష్టంట. ఇక మూడోది, ఏ రోజైతే మనం నవ్వమో ఆ రోజు మన జీవితంలో వ్యర్థం అటండి. అంటే ప్రతిరోజు నవ్వుతూ ఉండాలనే చెప్తున్నారండి ఆయన. తర్వాత నాలుగోది, మనకి 6 ఉత్తమమైన డాక్టర్లు ఉన్నారటండి. వాళ్ళు ఎవరంటే, నంబర్ 1 సన్లైట్, సూర్యరశ్మి. సూర్యుడు డి విటమిన్ అంటారు కదండి, పొద్దున్నే సూర్యుడి ముందు నిలబడితే డి విటమిన్ వస్తుందంటారు. రెండోది విశ్రాంతి. మనిషి రోజంతా కష్టపడుతూ ఉండకూడదటండి. వర్క్ రెస్ట్ బ్యాలెన్స్ చేయాలి. కాసేపు వర్క్ చేయాలి, కాసేపు రెస్ట్ తీసుకోవాలి. తర్వాత మూడోది వ్యాయామం. ప్రతిరోజు ఏదో ఒక వ్యాయామం, వాకింగు, ఎక్సర్సైజు, ధ్యానము, స్విమ్మింగు, లేకపోతే రన్నింగు, జాగింగు ఏదో ఒకటి చేయాలటండి. ఆహారంలో మితంటండి. అంటే మరీ ఎక్కువ తినకూడదు, మరీ అలా అని తక్కువ తినకూడదు, మనకి కావలసినంత తినాలటండి. తర్వాత స్వాభిమానం. మన మీద మన అభిప్రాయాలకి మనం ఎప్పుడూ అభిప్రాయాలను మనం వదులుకోకూడదటండి. మన అభిప్రాయాలు కనుక మంచివైతే దాని మీదే మనం నిలబడాలటండి. ఆరోది స్నేహితులు, మంచి స్నేహితులు ఉండాలటండి. తర్వాత చంద్రుణ్ణి చూస్తే ఏటండి, భగవంతుడి అందాన్ని చూడొచ్చటండి.
సూర్యుడిని చూస్తే భగవంతుడి శక్తిని చూడొచ్చటండి. అద్దంలో చూసుకుంటే దేవుడి ఉత్తమ సృష్టిని చూడొచ్చటండి. అంటే మన ప్రతిబింబమే అద్దంలో కనిపిస్తుంది. ఆహా, ఎంత అందంగా సృష్టించాడు దేవుడు అని చెప్పి అనుకోవాలటండి. ఇదే అండి ఈరోజు మనకి చార్లీ చాప్లిన్ చెప్పిన మాటలు నేను మీకు చెప్తున్నాను. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు.